समदिरकुनु జై సేవ. జంగో లింగో దీక్ష పీఠాధిపతి కుమ్రా భగవంతరావు ఓన జోడిత వేలాడ్ కుమ్రం చిన్నుబాయి నేడు దస్ బజే మార్త. తాన్లాసి నాడి ఏక్ బజే మాతి కార్యక్రమం మనంత. తప్పకుండా సందిరే వాయన హాజరాయనింజరే జంగోలింగో గణ సంస్థాన్ తెందలు సందిర్కును ఇది కబూర్ వెహవలాసెర్మంత. కుమ్రం చిన్నుబాయి జంగావ జంగోలింగో గణ సంస్థాన్ దీక్షా పీఠాధిపతి కుమ్ర భగవంతరావున డగుర్ వేలాడ్ నేడు దస్ బజే మార్త. తప్పకుండా నాడి ఒకటి గంటలకును సందిరవాసి హాజరాయనింజరే కొరెంజన్మంత.